హలో అండి, అందరికీ బాగున్నారా? ఈరోజు నా హెయిర్ కేర్ రొటీన్ అనమాట. రొటీన్ అంటే ఎప్పుడన్నా ఒకసారి 6 నెలలకు ఒకసారి చేస్తుంటా ఇట్లాగా. చిన్నప్పుడు మా అమ్మ ఇలా చేసేది నాకు. దేవుడు నాకు జుట్టు దండిగానే ఇచ్చాడు, ఇబ్బంది ఏం లేదు. అందరికీ ఫోర్ హెడ్ ఉంటే ఫోర్ ఫింగర్స్ పెట్టుకోవాల్సి వస్తే నాకు 2 ఫింగర్సే అనమాట ఫోర్ హెడ్కి ఉండేది, ఇంకెక్కువ ఉండదు. నా జుట్టుకి అందరూ చాలా ఫ్యాన్స్ ఉన్నారులే. బట్ ఇప్పుడు ఏంటంటే మా 3 ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకున్నా, ప్రస్తుతానికి అంత ఉంది. ఈ మధ్య కాలంలో కూడా నేను 2 టైమ్స్ కట్ చేశాను హెయిర్. సో ప్రస్తుతానికి అంతే ఉండింది. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి హెయిర్ లాస్ అనేది ఆగిపోవడం అంతలా ఏముండదు. రోజు కొద్దిగైనా సరే ఊడాల్సిందే. ఊడి ఇంకా వాటిని ఫస్ట్లో అయితే చికెన్ కిలోలకి ఇచ్చి డబరాలు సెరవలు అన్నీ కొనేది మా అమ్మ. ఇప్పుడు నేనేందంటే వాటితోటి ఎక్స్టెన్షన్ చేయించుకుందామని చెప్పి దాచిపెట్టుకుంటున్నా. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ 4 ఎంటికలు కూడా ఉంటాయో ఉండవో అని చెప్పేసి నాకు డౌటు. నా లైఫ్లో ఇప్పటి వరకు నేను ఒక 5 సార్లు గుండు చేయించుకున్నాను. డిగ్రీలో ఉన్నప్పుడు నా జుట్టు బాగా ముడిదాకా ఉండేది. ఫ్రెండ్స్ అందరు ఫొటోస్ తీసుకోవాలని చెప్పేసి నా జుట్టు ముందుకేసుకొని నన్ను వెనక పెట్టి ఫోటోలు తీసుకునేవాళ్ళు. అట్లాంటి జుట్టు ఇప్పుడు ఇట్లా అయిపోయింది. అయినా సరే నేను జుట్టు ఊడిపోయినా నేను రీగ్రోత్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తా. అమావాస్యకో పౌర్ణానికో ఇట్లా చేస్తూ ఉంటానులే ఏదో ఒకటి. అయితే ఇది మాత్రం మందారాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ మాకు బాగా పెట్టేదనమాట. కుంకుడుగాయలు నేను చాలా సంవత్సరాల తర్వాత ఈ మధ్య స్టార్ట్ చేశా. ఎప్పుడు shampoo యూజ్ చేస్తుండే మధ్యలో, అందుకే సంక్రాంతిపోయింది జుట్టు అంతా. నాకేమో తిండి మీద ధ్యాస ఎక్కువ, నా సోకుల మీద ఉండదు. కానీ పక్కన వాళ్ళని సోకులు చేయడం అయితే బాగా ఇష్టము. పక్కన వాళ్ళు బాగా చేస్తా, జడలేయడం కానీ వాళ్ళని రెడీ చేయడం కానీ ఏదైనా సరే. నాకు తెలిసి ఈ ప్రాసెస్ చాలా మందికి తెలుసు. విలేజెస్లో చిన్నప్పుడు ఏంటంటే ఎవరికి ఏమి కొత్త కొత్తవన్నీ తెలియదు. ఇప్పుడంటే ఫోన్లో వచ్చి తల అందరు చూపిస్తున్నారు, అవి చేసి ఇవి చేసి అని చెప్పేసి కాపీ పేస్ట్లే మొత్తము. వాళ్ళేం ట్రై చేయరు అవన్నీ. మీకు వీడియోలో చూపించడానికి మేము చేసాము, మాకు పెరిగింది అని చెప్పి చెప్తారు, అంతే, ఏముండదు. నేను ఇంటర్ వరకు కూడా నాకు ఈ ఒక్క టిప్ తప్పితే ఇంకేమీ తెలీదు. మా అమ్మకి తెలిసిందల్లా యాపాకు పెట్టడం, లేదంటే మందారం ఆకు కుంకుడుగాయల్లో కలిపేసి ఆ రసం ముందు పెట్టి తర్వాత తల స్నానం చేపించడము. ఇంకోటి ఏంటంటే మెంతులు ఉంటాయి కదా, అది మిక్సీకేసి పెట్టడం. ఈ 4 తప్పితే ఇంకేం తెలియదు మా అమ్మకి, అంతవరకే తెలుసు. ఇంక నేను డిగ్రీకి వెళ్ళిన తర్వాత హాస్టల్లో ఉంటాం కదా, అక్కడ జనాలందరినీ చూసి వాళ్ళు చేసే ఏదో ప్రయత్నాలన్నీ మనం కూడా ట్రై చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. హెన్నా అని పెరుగని తొక్క తొలి గుడ్డు మొత్తం పెట్టేదాన్ని. అట్లా నాటకాలు పడే జుట్టు అంతా రాలిపోయిందని చెప్పేసి మా అమ్మ అనుకుండిద్ది. బట్ ఏంటంటే మనం వేరే వేరే చోట్ల తిరుగుతున్నప్పుడు ఒక్కోసారి మనకి వాటర్ కూడా పడదు. అండ్ అలాగే చదువు మీద ఉండే టెన్షన్స్ వల్ల కూడా పోతూ ఉండిద్ది. ఫైనల్లీ నేను ఈరోజు ఇది చేసి మంచిగా వేడి నీళ్ళు అయితే పోసుకున్నా. భలే ఫ్రెష్గా అనిపించింది అనమాట తలకాయ. అందుకే డ్యాన్స్ వేస్తున్నా. ఇప్పుడు దాకా ఎట్లున్నాను చూసిండ్రుగా, అది ఇంకోసారి ఇంకేమన్నా చెప్తానులే. బాయ్.